గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Kalavakollu updates. ఈరోజు మనం గత 4 రోజుల క్రితం జరిగినటువంటి కారు ప్రమాదం గురించి తెలుసుకుందాం. ఎక్కడ జరిగింది ఇది? నోయిడాలో జరిగింది. నోయిడాలో YuvrajMehta అని చెప్పి ఒక యువ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కారు ప్రమాదానికి గురయ్యి లోతైనటువంటి కాలువలో, డ్రైనేజీ కాలువలో పడి మృతి చెందారు. అయితే ఆవిడ మృతదేహం తీయడానికి సుమారు 4 రోజులు పట్టింది. అంటే ఆవిడ ఈ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ సంబంధించినటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో అది ముగించుకొని వస్తూ వస్తూ వంతెన పైనుంచి అతివేగంగా కనపడక, రాత్రిపూట రావడం వల్ల కనపడక కారు డైరెక్ట్గా వంతెన పైనుంచి కింద ఉన్నటువంటి లోతైనటువంటి ఈ డ్రైనేజీ కాలువలో పడిపోయింది, కారుతో సహా. అయితే కుటుంబ సభ్యుల ఫిర్యాదు ప్రకారం SDRF, NDRF బృందాలు ఏకదాటిగా 4 రోజుల పాటు ఈ డ్రైనేజీ కాలువ మొత్తం సెర్చ్ చేసి ఫైనల్గా డ్రోన్లు మరియు క్రేన్ల సహాయంతో ఆ కారుని వెలికి తీయడం జరిగింది. ఆ కారులో ఆవిడ మృతదేహం కూడా లభ్యమైంది. ఇలాంటి విషయాలు వింటున్నప్పుడు ఎంత బాధగా ఉంటుందంటే, అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదం ఆవిడ మృతికి కారణమైంది. వాళ్ళ ఇంటిలో కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు. సో దయచేసి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ప్రయాణం చేసేటప్పుడు అది కారు ప్రయాణం అవనివ్వండి, రైలు ప్రయాణం అవనివ్వండి, బస్సు ప్రయాణం అవనివ్వండి, ఏ ప్రయాణం అయినా సరే ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించండి. అతివేగం ప్రమాదకరం అని చెప్పడానికి ఇది కూడా మళ్ళీ మళ్ళీ మనకి ఎన్నో ఘటనలు ఎదురవుతున్నాయి, ఇది కూడా అందులో ఒకటి. సో దయచేసి మనం ఎక్కడ ప్రయాణం చేయాలనుకున్నా సరే ముందుగానే ప్లాన్డ్గా చేసుకుందాం, నెమ్మదిగా చేసుకుందాం. పని నెమ్మదిగా అయినా సరే ఖచ్చితంగా అవుతుంది, కానీ దానివల్ల మన ప్రాణాలకు ఎటువంటి ముప్పు ఉండదు. సో దయచేసి అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.